అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు Epds Website అనేది Microsoft edge లో ఇంటర్నెట్ మోడ్లో ఎలా ఓపెన్ అయ్యేది అనేది నేర్చుకుందాం. ఫస్ట్ మనం Epds Website అనేది మనం Microsoft edge open చేసి టైప్ చేయాలండి. తర్వాత ఇక్కడ మనం త్రీ డాట్స్ అనేది ఇక్కడ ఉంటాయండి. దాంట్లో సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లో డిఫాల్ట్ బ్రౌజర్ అనేది ఉండిద్దండి. డిఫాల్ట్ బ్రౌజర్లో ఇక్కడ ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ కంపాటబిలిటీలో allow site reloaded internet I E మోడ్లో డిఫాల్ట్ పెట్టుకోవాలండి. మనకి ఉన్న Epds Website ఆ సైట్ అడ్రస్ని ఇక్కడ పేస్ట్ చేయాలండి. పేస్ట్ చేసి ఇక్కడ రీలోడ్ కొట్టేసేస్తే ఆటోమేటిక్గా మనకి ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ మోడ్లోకి మారిపోయిద్దండి. ఇది మనం ఫర్దర్గా ఓపెన్ చేసినప్పుడల్లా ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్లోకి రావాలంటే ఈ మీద క్లిక్ చేసేసేసి open open this page internet mode next time అనే దాని మీద ఇక్కడ మనకి డ్రాగ్ చేసి ఇక్కడ డన్ కొడితే మనం ఫర్దర్గా ఎప్పుడైనా Epds Website open చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇంటర్నెట్ మోడ్ అనేది వచ్చేసిద్దండి. ఐ మోడ్లోకి వచ్చేసేసిద్ది. ఇలా మనం Microsoft edge లో ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ సెట్టింగ్ చేసుకొని Epds open చేసుకోవచ్చండి. Thank you thank you for all.